అందం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకునే వారిలో మొదటి ప్లేస్లో ఉన్నారు స్త్రీలు. ఏదో ఒక క్రీమ్ వాడి వాళ్ళ అందాన్ని పెంచుకుంటున్నారు. కానీ చర్మాన్ని పాడు చేసుకుంటున్నారు, అది వేరే విషయం. అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా తమ అందాన్ని పెంచుకోవాలని రకరకాల క్రీములు వాడుతూ అమ్మాయిలతో పోటీ పడుతున్నారు. అలాంటి వారు ఇవి వాడడం వల్ల చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఎక్కువ మగవారు వివిధ రకాల పనులతో బయట తిరుగుతుంటారు. దాని కారణంగా మొహం నల్లగా తయారవుతుంది. అలాగే మచ్చలు, జిడ్డు ఏర్పడతాయి. ఇలాంటి సమయంలో ఇంట్లో ఉండే పదార్థాలతో సహజ సిద్ధంగా చర్మాన్ని తెల్లగా మార్చుకోవచ్చు. అవేంటో చూద్దాం. ముందుగా మొహం శుభ్రం చేసుకున్నాక తరువాత ఒక స్పూన్ నిమ్మరసం లేదా ఆరెంజ్ రసాన్ని, దానితో పాటు ఒక స్పూన్ షుగర్, కొంచెం తేనె కలిపి ముఖంపై అప్లై చేసి బాగా మర్దన చేసి పదిహేను నిమిషాల తర్వాత కడిగేయాలి. ఇది చర్మంలోని వ్యర్థాలను తొలగించి ముఖం తెల్లగా ఉండేటట్టు చేస్తుంది. అలాగే ముఖంపై నల్ల మచ్చలు పోవడానికి ఏం చేయాలో చూద్దాం. కీరా దోశ జ్యూస్, రోజ్ వాటర్, పెరుగు ఈ మూడింటిని ఒక్కొక్క స్పూన్ కలపాలి. ఈ మిశ్రమాన్ని నల్లటి మచ్చలపై అప్లై చేయాలి. అలా చేసి బాగా మర్దన చేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయిన తర్వాత చల్లటి నీటితో కడిగేయాలి. ఇలా చేయడం వల్ల నల్ల మచ్చలు ఉంటే తొలగిపోతాయి. ఇలా చేసిన తర్వాత ఫేస్ ప్యాక్ ను తయారు చేసుకోవాలి. అవేంటో చూద్దాం. పెరుగు, గంధం పొడి, పచ్చి కొబ్బరి, బియ్యం పిండి, నిమ్మరసం, పెరుగు చర్మం మృదువుగా కాంతివంతంగా ఉండడానికి ఇవి ఉపయోగపడతాయి. గంధపు పిండి, బియ్యం పిండి ఈ రెండు ముఖ చర్మాన్ని నలుపుని తొలగించి తెల్లగా మారుస్తాయి. నిమ్మరసం చర్మంపై ఉన్న జిడ్డుని తొలగిస్తుంది. అలాగే ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ కలిపి పేస్టుగా తయారు చేసుకొని వాడడం వల్ల చర్మాన్ని తెల్లగా మార్చుకోవచ్చు. ఇలా మన ఇంట్లో ఉండే పదార్థాలను ఫేస్ ప్యాక్ను తయారు చేసి వాడడం వల్ల చర్మం అందంగా మృదువుగా తయారవుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని డాక్టర్లు చెబుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, beauty tips. చూస్తూనే ఉండండి public talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.